సకల మంత్రముల సంభవమూలము.
యో దేవానాం ప్రభవశ్చోద్భవశ్చ విశ్వాధిపో రుద్రో మహర్షి హిరణ్యగర్భం పశ్యతి జాయమానం సనో బుద్ధ్యా శుభయా సంయునక్తు. 981వ నామంలో శృంగప్రియ, ఇది నమస్కారంలో శృంగప్రియాయ నమః అని. శృంగములంటే చాలా ప్రియము అని అర్థం. స్వామి గిరిప్రియ అనే నామం ఉంది, ఆ భావం ఇక్కడ తీసుకోవచ్చు. శిఖరములు ప్రీతి కలవాడు అని అర్థం. శిఖరస్థానము అన్నప్పుడు ఇక్కడ పర్వత శిఖరముల యందు ప్రీతి కలిగినటువంటి వాడు. కైలాస పర్వతపు కొనపై స్వామి విహరిస్తూ ఉంటాడు గనుక ఆయన కైలాసవాసి అనే భావం ఇక్కడ స్పష్టంగా కనబడుతున్నది. అంతేకాకుండా దివ్యమైన పర్వతములు స్వామికి ప్రీతికరమైనవి శోణ పర్వతము అనగా అరుణాచలము, శ్రీశైలము ఇత్యాదులున్నాయి. అలాంటి పర్వత శిఖరములపై విహరించువాడు, ప్రీతిగా వాటి యందు ఉండవాడు గనక శృంగప్రియ. ఇది మరి ఒక అర్థంలో మేరు పర్వతము, మందర పర్వతము, కైలాస పర్వతము, శ్రీశైలము, అరుణగిరి ఇవన్నీ కూడా స్వామి యొక్క నివాస స్థానములుగా పురాణములు వర్ణిస్తున్నాయి. ఇలాంటి పర్వతములపై ప్రీతిగా నివసించువాడు, ఇది ఒక అర్థం. పైగా కొనయందున్నవాడు అనే భావన చేసినట్లయితే మన శరీరంలో కొనభాగమనగా సహస్రారం. ఈ సహస్రార స్థానమే మహాకైలాసము అని చెప్పబడుతున్నది. అలాంటి సహస్రార స్థానం కలిగినటువంటి సుషుమ్నా నాడి ఎందు ఉన్నటువంటి తేజస్వరూపం శృంగి అని చెప్పబడుతున్నది. ఆ సహస్రారమే కొన, దాని యందు నివసించేవాడు ప్రీతిగా ఉన్నవాడు కనుక శృంగప్రియ అన్నప్పుడు సహస్రార స్థానమునందున్నవాడు. అటు తర్వాత నామం బభ్రుహు, 982వ నామం. దీని నమస్కారంలో బభ్రవే నమః అంటారు. ఈ బభ్రుహు అనేది కూడా వైదిక శబ్దం. ఇది వేదమునందు రుద్ర నమక మంత్రాల్లోనే బభ్రుహు శబ్దం వస్తున్నది. అసౌయస్తామ్రో అరుణ ఉత బభ్రుహు సుమంగళ అన్నారు. ఇక్కడ బభ్రుహు అనే శబ్దానికి ఒక అర్థం ఎర్రని రంగు కలవాడు అని అర్థం. ఇది సూర్యపరంగా వర్ణించి చూపించారు. అసలు నిజానికి సర్వపావన, శృంగప్రియ, శృంగి, బభ్రుహు ఇవన్నీ కూడా సూర్యపరమైన అర్థాలతో చెప్పుకోవచ్చు. అంటే ఆ ఎరుపు రంగుతో ఉన్నటువంటి వాడు, పైగా పసిమి కలిసినటువంటి ఎర్రని రంగుని ఇక్కడ బభ్రుహు అంటారు. ఎరుపులో ఎన్ని రకాల షేడ్స్ ఉన్నాయో కూడా ఆ మంత్రంలో మనకు కనబడుతుంది. తామ్రహ అరుణః బభ్రుహు అని. దీన్ని గోరోజన వర్ణము అని కూడా మరొక అర్థం ఉన్నది. బాగా ఎర్రగా ఉంటే తామ్ర అన్నారు, కొంచెం ఆ ఎరుపు కాస్త విరిగి లేత ఎరుపు అయితే అరుణ అన్నారు, కాస్త బంగారు రంగు కలిసినటువంటి ఎరుపు అయితే బభ్రుహు అన్నారు. దీన్ని పింగళవర్ణం అని కూడా అంటారు. అలాంటి పింగళవర్ణంతో ఉన్నటువంటి వాడు అని సూర్యభగవానుడి పరంగా అర్థం చెప్పుకొని ఆదిత్య రూపుడైన శివుడు అని భావన కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు.
ఆదిత్య వైభవ సమయంలో మనం విస్తారంగా చెప్పుకున్నాం. ఇక్కడ సూర్యకిరణాల్లో ఉండేటువంటి రకరకాల శక్తులే కొన్ని లోకములందు అందులో ఒక శక్తి విస్తారంగా ఉన్నప్పుడు ఆ లోకము లేదా ఆ గ్రహము ఆ శక్తి చేత ఒక పేరు పొందుతుంది. ఈ గ్రహములందు ఉన్నది పరమేశ్వరుని తేజస్సే, సూర్యమండలంలో ఉన్న ఈశ్వర తేజస్సే 9 గ్రహముల్లో కూడా ప్రసరిస్తున్నది. అందుకే ఈశ్వరారాధన చేసినటువంటి వారికి గ్రహబాధలు కూడా ఉండవు. ఎందుకంటే గ్రహాలన్నీ ఆయన యొక్క నిగ్రహంలో ఉండి మనకు అనుగ్రహం కలిగిస్తూ ఉంటాయి కనుక నిగ్రహానుగ్రహములతో కూడిన ఈశ్వర స్వరూపమే గ్రహరూపములుగా మనకు కనబడుతున్నది. ముఖ్యంగా శివసహస్రనామాల్లో గ్రహదోషాలను పోగొట్టగలిగే శక్తి చాలా విశేషంగా ఉన్నది. అలాగే కాలాలని అనుకూలం చేయించగలిగే శక్తి ఉన్నది. సర్వదేవతలు మనకు అనుకూలపడేటట్లు చేయగలిగే శక్తి శివసహస్రనామాల్లో ఉన్నది. ఒక అద్భుతమైన మంత్ర విశేషం. అందుకే జ్యోతిష్ శాస్త్రంలో అనేక గ్రహదోష పరిహారాలకి శివసహస్రనామం పఠించమనేటువంటి సూచన కనబడుతుంటాయి. పైగా కొన్ని కొన్ని గ్రహ దశల్లోని కొన్ని ప్రతికూల పరిస్థితుల్లోని శివసహస్రనామం పఠించమని జ్యోతిష్ శాస్త్రం సూచిస్తోంది. దీన్ని బట్టి గ్రహదోషాలను పోగొట్టగలిగే శక్తి విశేషం శివసహస్రనామాల్లో మనకున్నది. ఇన్నాళ్ళు మన శివసహస్రనామం వింటూ ఉన్నాము అంటే ఆ విన్నవారికి తెలియకుండానే గ్రహదోషాలు పోగొట్టే శివానుగ్రహం లభించిందని దీన్ని బట్టి స్పష్టమవుతున్నది. శ్రద్ధగా ఏకాగ్రంగా దీక్షగా విన్నవారు తప్పకుండా ఆ ఫలితాన్ని పొందుతారు. ఎందుకంటే గ్రహశాసకుడైనటువంటి అనుగ్రహ స్వరూపుడైనటువంటి శివుని యొక్క నామాలు ఇవి. అందుకు బభ్రు అనే శబ్దంలో ఆ శనీశ్వర గ్రహ స్వరూపం చెప్పబడుతూ ఉన్నది అనే వ్యాఖ్యాతల యొక్క అభిప్రాయాన్ని ఇక్కడ మనం స్వీకరిస్తూ, మరొక అర్థంలో బభ్రుహు అంటే భరించువాడు అని అర్థం. ఇతడు సాక్షాత్ ఈశ్వరుడు అని స్పష్టమైపోతుంది. బభ్రు శబ్దానికి ఈశ్వరపరమైన అర్థం ఉంది. ఇక్కడ వర్ణపరంగా చెప్పుకున్నాం, గ్రహపరంగా చెప్పుకున్నాం, ఇప్పుడు ఈశ్వరపరంగా చెప్తున్నాం. భరించువాడు బభ్రుడు. బిభర్తి ఇతి బభ్రుహు అని అర్థం చెప్పారు. బిభర్తి అంటే భరించువాడు, పోషించువాడు. సమస్త లోకాల్ని భరిస్తున్నవాడతడు, ధరించి పోషిస్తున్నవాడతను. అందుకు బభ్రుహు సర్వలోక పోషకుడు, సర్వలోక భారవాహకుడు అయినటువంటి వాడు. ఇది ఒక అర్థం. మరొక అర్థం వృషభేశ్వరుడికి కూడా బభ్రుహు చెప్పారు. శృంగి శృంగప్రియ బభ్రు కలిపి చూస్తే వృషభానికి కూడా బభ్రుహు నామం ఉన్నది. అందుకే బభ్రుసాయ వివ్యాధిన వ్యాధిని నాం పతయే నమః రుద్రమంత్రంలో ఇది బభ్రుసాయ అనే శబ్దం అవుతున్నదని వ్యాఖ్యాతలు చెప్తూ బభ్రుష అంటే బభ్రు అనగా భరించువాడు అనగా వృషభేశ్వరుడు, దానిపై ఉన్నవాడు అంటే వృషభవాహనుడైన శివుడు అని అర్థాన్ని చెప్పారు. అక్కడ బభ్రు శబ్దం వృషభపరంగా చూపించబడింది. పైగా సర్వజగత్తుని భరిస్తున్న వృషభం ఏంటంటే ధర్మం. ధర్మం చేత ఈ ప్రపంచమంతా పోషింపబడుతోంది. ఆ ధర్మం వృషభం వలె ఈ గోరూపమైన భూమిని పోషిస్తున్నది. అందుక్కడ బభ్రుహు అన్నప్పుడు ధర్మస్వరూపుడు అనే అర్థాన్ని కూడా చెప్పారు. ప్రపంచాన్ని భరించే ధర్మస్వరూపుడు. ఇన్ని అర్థములు కలిగినటువంటి లోకపోషకుడైన శివునకు నమస్కరిస్తూ బభ్రవే నమః. సర్వం సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు.